దుగ్గిరాల మండలంలో ఉన్న రైతు సేవా కేంద్రాల్లో ప్రణాళికాబద్ధంగా రైతులకు ఇబ్బంది కలగకుండా జాబితా సిద్ధం చేసి యూరియాను అందించడం జరుగుతోందని మండల వ్యవసాయ అధికారి ఆర్ విజయబాబు తెలిపారు. సోమవారం ఈ విషయంపై ఆయన మాట్లాడారు.
ఈరోజు మన దుగ్గిరాల మండలంలో మన చుట్టుపక్కల ఉన్న ఆర్ఎస్కేలు అన్నిటికీ కూడా మనం ఎరువులు ఇబ్బంది లేకుండా తెప్పించడం జరిగింది. అట్లాగే ఒక ప్రణాళికాబద్ధంగా ఏ రైతు కూడా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో మనము ఈ రోజున ఒక లిస్ట్ అవుట్ చేసుకొని ముందుగానే ఆ ప్రయారిటీ బేస్ మీద లిస్ట్ అవుట్ చేసుకొని, లిస్టులో ఏంటంటే ఈ ఆధార్ బేసే కాకుండా పొలం ఎంత పొలం ఉందనే దాన్ని బేస్ చేసుకొని ఎక్కువ మంది రైతు సోదరులకు ఉపయోగపడేలాగన మనము ఇవ్వటం జరుగుతుంది. ఇప్పుడు ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క జీడీసీఎంఎస్ పరిధిలో పద్నాలుగు గ్రామాలు ఉన్నాయి. కానీ ఈ నీరెస్ట్గా ఉన్న గ్రామాలన్నిటికీ దగ్గరలో ఉన్న గ్రామాలకి పెనుమూలికి మనం ఒక రెండు లోడ్లు తెప్పించడం జరిగింది. చిలువూరికి ఒక బండి యూరియా తెప్పించడం జరిగింది. అట్లాగే మన దుగ్గిరాల మండలం ఉన్న అన్ని ఆర్ఎస్కే పరిధిలో ఉన్న అన్ని ఆర్ఎస్కేలు కూడా మనం ఈ యొక్క యూరియా లోడ్స్ తెప్పించి ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్ళి, ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ప్రతి ఒక్క రైతు సోదరుడికి యూరియా కట్టలు అనేది అందాలి అనేది ఒకటి. ఈ సందర్భంగా మీడియా మిత్రుల ద్వారా తెలియజేయాల్సింది ఏంటంటే దొరుకుతుంది కదా అని విపరీతంగా మనం వాడకూడదు అనేది మీ ద్వారా తెలియజేస్తున్నాము. రెండవది ఏంటంటే కాంప్లెక్స్ ఎరువులు కూడా రెండో కోటా కింద కానీ మొదటి కోటా కింద కానీ వేసుకొని యూరియా అనే వాడకాన్ని మనం గణనీయంగా తగ్గిస్తే ఈ ఆరోగ్యాలు బాగుంటుంది, నేల ఆరోగ్యం కూడా బాగుంటుంది అని చెప్పి మీ ద్వారా రైతు సోదరులకి తెలియజేస్తున్నాము. అట్లాగే రాబో రోజుల్లో కూడా మన యొక్క విస్తీర్ణానికి తగ్గట్టుగా ఎరువులు అందరి రైతులకి అందేలా చర్యలు చేపడుతున్నామని చెప్పి తెలియజేస్తున్నామండి. ధన్యవాదాలు.
సంక్రాంతి వచ్చిందంటే అరిసెలకు డిమాండ్ ఎక్కువ. అటువంటి అరిసె తయారీకి నాణ్యమైన బెల్లం కావాలంటే దుగ్గిరాల మండలం శృంగారపురం వెళ్లవలసిందే. ప్రతి ఏడాది డిసెంబర్ మొదలుకొని జనవరి మొదటి వారం వరకు గ్రామ శివార్లో బెల్లం కసరాను నెల రోజుల పాటు ఏర్పాటు చేస్తుంటారు. ప్రతిరోజు ఆరు కళాయిలను వండి రోజుకు ఎనిమిది వందల కేజీలు తయారు చేస్తుంటారు. మొత్తం ముప్పై ఐదు మంది వరకు బెల్లం తయారీలో నిమగ్నమవుతారు. తయారీలో బెండకాయ పౌడర్, సున్నం, సోడా, ఆముదంతో నాణ్యమైన బెల్లాన్ని ఎటువంటి కల్తీ లేకుండా తయారు చేస్తారు. కళాయికి నూట ఇరవై కేజీలు తయారు కాగా బుట్టకు ఇరవై రెండు కేజీలు చొప్పున కిలో నూట నలభై రూపాయలకు విక్రయం చేస్తున్నారు. గతంలో గ్రామంలో ముప్పై పైగా కసర్లు ఉండగా నేడు మూడు కసర్లకే పరిమితమయ్యాయి. తమ తాతల నాటి కసర్లను కొనసాగిస్తూ వస్తున్నారు. ముఖ్యంగా గిట్టుబాటు లేక పెట్టుబడి పెరిగి కూలీ రేట్లు పెరగడంతో కసర్లు తగ్గాయని గ్రామానికి చెందిన రైతు పెందుర్తి రవికాంత్ తెలిపారు. ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఈ తయారీని కొనసాగిస్తున్నారు. తయారు చేసిన బెల్లాన్ని విజయవాడ, తెనాలితో పాటుగా పరిసర ప్రాంతాల వారు వచ్చి కొనుగోలు చేస్తారని చెప్పారు. ఈ విషయంపై రైతు రవికాంత్ మాట్లాడారు.
మాది గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం శృంగారపురం గ్రామం. మేము గత డెబ్బై తొమ్మిది సంవత్సరాల నుంచి ఈ బెల్లాన్ని తయారు చేస్తున్నాము. మా పెద్దలైనటువంటి పెందు సుబ్బారావు గారు, తర్వాత వెంకటేశ్వరరావు గారు, తర్వాత నేను రవికాంత్ని. కంటిన్యూగా డెబ్బై తొమ్మిది సంవత్సరాల నుంచి నాణ్యమైన బెల్లాన్ని పూర్వీకులు ఆ రోజున ఏ విధంగా వాడారో అదే విధంగా మేము కూడా తయారు చేస్తున్నాము. స్వచ్ఛమైన, నాణ్యమైన, ఆరోగ్యకరమైన బెల్లాన్ని తింటే ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. ఇది కేవలం ముప్పై నుంచి నలభై రోజులు మాత్రమే ఈ బెల్లం తయారు చేస్తాం శృంగారపురంలో. శృంగారపురంలో మూడు క్రషర్లు మాత్రమే ఉన్న-, ఉన్నవి. గతంలో ముప్పై కసర్లు దాకా ఉండేవి. ఇప్పుడు ఎవరైనా మ-, స్వచ్ఛమైన బెల్లం కావాలంటే ఇక్కడికి వచ్చి తీసుకున్న వారికి మాత్రమే స్వచ్ఛమైన బెల్లం దొరుకుతుంది. ఊరి పేరు చెప్పుకొని బయట నుంచి కల్తీ బెల్లాలు కూడా స్వచ్ఛమైన బెల్లము అని చెప్పి అమ్ముతున్నారు. వారిని దయచేసి నమ్మద్దు. ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళిన వారికే మంచి బెల్లం దొరుకుతుంది. ఎనిమిది వందల కేజీలు మాత్రమే తయారవుతుందండి మా దగ్గర బెల్లము. రోజులు గడిచే పండగ దగ్గర పడే కొందికి బెల్లం దొరకదు. సో కావాల్సిన వారు ముందుగా త్వరపడి మీకు కావాల్సిన బెల్లాన్ని తీసుకెళ్ళవలసిందిగా కోరుచున్నాం. రోజుకొచ్చేసరికి ఆరు కళాయిలు మాత్రమే తయారు, తయా-, తయారు చేస్తాము. ఎనిమిది వందల కేజీలు తయారవుతుంది. నూట నలభై రూపాయలు బాటిల్, పానకం బాటిల్ అయితే నూట యాభై రూపాయలు, యాలక్కాయల బెల్లం నూట అరవై రూపాయలకి ఇస్తున్నామండి. చాలా గతంలో ముప్పై కసర్లు రన్ అయ్యాయండి. అనకాపల్లి దాకా కూడా మా బెల్లం శృంగారపురం నుంచి లారీల్లో వెళ్ళేది. అలాంటిది కాలక్రమేణా ఇక్కడ తయారు చేసే వాళ్ళ ఇబ్బందులు, ఇక్కడ చేపిచ్చే రైతుల ఇబ్బందులు కానీ, వర్కర్స్ల ఇబ్బంది, ప-, అనేక ఇబ్బందులతో కొట్టుమిట్టాడుతున్నాం. ప్రభుత్వం నుంచి కూడా మాకు ఎటువంటి సహాయ సహకారాలు లేకపోవటం వల్ల మాకు కూడా, ఆ, ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో చాలా మంది మానేసి ఎవరి జీవనోపాధి వాళ్ళు కొనసాగిస్తా ఉన్నారు. మేము కూడా స్వచ్ఛమైన బెల్లాన్ని ఊరి పేరుని పోగొట్టకూడదు అన్న ఉద్దేశంతోనే దీన్ని ఎలాగొట్ట భారమైనా కానీ ముందుకు తీసుకెళ్తున్నాం. కేవలం మా దగ్గరికి, మా శృంగారపురానికి దగ్గరలో ఉన్నటువంటి విజయవాడ వారు, mangalagiri వారు, తెనాలి, గుంటూరు వారు వస్తారు. ఇప్పుడు ఈ యూట్యూబ్ల ప్రభావం, ప్రచార సామర్థ్యాల ద్వారా బాగా వాల్యూ పెరిగి ఉభయ రాష్ట్రాల్లో నుంచి కూడా ఆర్డర్లు బాగా వస్తున్నాయి. మాకు బో-, మాకు ఆ వచ్చే ఆర్డర్లను చూసి భయం వేసి మంచి బ-, నాణ్యమైన వాటిని కొనాలి అన్న ఉద్దేశంతో అందరూ, ఆ, నమ్మి ఫోన్లు చేస్తుంటే ఇక్కడ లోకల్గా ఉండే వాళ్ళకి మేము అందియలేమేమో, మాకేంటంటే మెయిన్ మాకు లోకల్గా ఉండే వాళ్ళకి ఇవ్వాలన్న ఉద్దేశంతో వారి ద్వారానే మేము గతంలో ఐదు నెలలు ఆడే వాళ్ళం కూడా ఇప్పుడు నెల రోజులకి వచ్చినా కానీ వారి కోసమే మేము రన్ చేస్తున్నాము. కానీ ఏంటంటే మంచి వాటికి విలువ ఎప్పటికైనా ఉంటది, ఓల్డ్ is gold అన్నట్టుగా నాణ్యమైన స్వచ్ఛమైన బెల్లం కోసం చాలా మంది పండగ టైంలో ఆర్డర్లు వస్తున్నాయి. దయచేసి దగ్గరలో ఉన్నవారు ముందు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. కౌలు రేట్లు పెరిగిపోయినాయి, వర్కర్ ఛార్జీ పెరిగిపోయినాయి. దగ్గర దగ్గర లక్ష ఎనభై వేల నుంచి రెండు లక్షల రూపాయల దాకా ఈ చెరుకు పండియడానికి ఖర్చు అవుతుందండి. మీరు ఇచ్చే నూట నలభై రూపాయల్లో డెబ్బై రూపాయలు వర్కర్స్కి తయారు చేయడానికి ఖర్చు అవుతుందండి. మేము ఇక్కడ ముప్పై ఐదు మంది పనిచేస్తారండి. ఇక్కడ ఈ బెల్లం అయితే వాళ్ళు నలుగురు మాత్రమే వంద బుట్టలు తయారు చేస్తారు. మేము ముప్పై ఐదు మంది ఇరవై ఐదు బుట్టలు తయారు చేస్తాం.
దుగ్గిరాల రైలుపేట వంతెన వద్ద సోమవారం అమరజీవి పొట్టి శ్రీరాములు డెబ్బై మూడవ వర్ధంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు అన్నవరపు సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి చుండూరు లక్ష్మణ్ కుమార్, కోశాధికారి చేపూరి శివ, సంకా బలరామకృష్ణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చుండూరు ఉమామహేశ్వరరావు మాట్లాడారు.
ఈరోజు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి డెబ్బై మూడవ వర్ధంతి సందర్భంగా దుగ్గిరాల గ్రామంలో పొట్టి శ్రీరాములు గారి విగ్రహం దగ్గర ఆయన వర్ధంతి నివాళులు అర్పించడం జరుగుతుంది. మరి దీంట్లో కనుక మన పొట్టి శ్రీరాములు గారి కనుక చరిత్ర తీసుకుంటే ఆయన యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష చేసి మరి భారతదేశంలో ప్రతి ఒక్క రాష్ట్రంలో ఏ రాష్ట్రం వాళ్ళకి ఆ యొక్క భాష మాట్లా మాట్లాడే అవకాశం కల్పించిన ఏకైక వ్యక్తి అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. ఆయన ప్రాణత్యాగం వలన భాషా రాష్ట్ర ప్రయు ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడ్డాయి. మరి ఈరోజు అటువంటి వ్యక్తికి మన ఆంధ్ర రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వారు ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాలు కేటాయించి మన అమరావతి రాజధానిలో మరి ఆయన స్మారక స్తూపాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఆ స్మారక స్తూపం కూడా యాభై ఎనిమిది అడుగుల ఎత్తులో, అదేవిధంగా పొట్టి శ్రీరాములు గారి జీవిత చరిత్రని లిఖిస్తూ మరి వచ్చిన అమరావతి వచ్చిన ప్రజలందరికీ కూడా ఆయన యొక్క స్ఫూర్తి వచ్చే విధంగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం నిర్మిస్తుంది. మరి మా యొక్క సంస్థల ద్వారా ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం మరి ముఖ్యమంత్రి గారైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి ఇది రెండు వేల ఇరవై ఆరు మార్చి పదహారున అమరజీవి పొట్టి శ్రీరాములు గారి జయంతి వస్తుంది. ఆ జయంతి నాటికి ఈ యొక్క స్టాట్యూని ఓపెన్ చేసి ఈ యొక్క స్మారక స్తూప స్తూపాన్ని మరి మన చంద్రబాబు నాయుడు గారు ఓపెన్ చేస్తారని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క ఈ వర్ధంతి సందర్భంగా ప్రతి ఒక్క మానవుడు కూడా, ప్రతి ఒక్క యువత కూడా పొట్టి శ్రీరాములు గారి యొక్క పట్టుదల స్ఫూర్తి తీసుకుంటే ఏదైనా సాధించవచ్చు అనే ఒక సరైన నిర్ణయం తీసుకోవడానికి బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై.